స్థానిక ఎస్సీ కాలనీ మెయిన్ రోడ్లో సోమవారం మజ్జిగ, నిమ్మరసం, మినరల్ వాటర్ చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. పాదర్తి రమణయ్య రామమ్మ జ్ఞాపకార్థం ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేసినట్లు వారి కుటుంబ సభ్యులు పాదర్తి అన్నపూర్ణమ్మ, 6వ వార్డు సభ్యులు విజయలక్ష్మి, కొంగి జగదీష్ తెలిపారు. వేసవి తీవ్రత పెరగడంతో వాహనదారులు, పాదాచారుల దాహార్తి తీర్చే ఉద్దేశంతో మెయిన్ రోడ్లో చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఎండాకాలం పూర్తయ్యే వరకు ప్రతిరోజు చల్లని మజ్జిగ, నిమ్మరసం, మినరల్ వాటర్ అందిస్తామన్నారు. కావున ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాదర్తి రమణయ్య కుటుంబ సభ్యులు, ఏసీ కాలనీ ప్రజలు పాల్గొన్నారు.
నా పేరు జగదీష్. మా అమ్మమ్మ తాతయ్య జ్ఞాపకార్థంగా ఈ చలివేంద్రం పెట్టాము. ఇది వచ్చి ఏసీ కాలనీ, రాపూర్ రోడ్డు. ఇది గత 10 సంవత్సరాల నుంచి పెడతానే ఉన్నాము. ఈ రాపూర్ రోడ్లో బైకుల్లో పోయే వాళ్ళైనా, నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళైనా ప్రతి ఒక్కరికి మజ్జిగ, మంచినీళ్ళు, నిమ్మకాయ నీళ్ళు అన్ని 24 గంటలు మేము ఇస్తానే ఉంటాం.
మా అమ్మ మా నాయన పాదర్తి రమణయ్య రావమ్మ గారి జ్ఞాపకార్థంగా నీళ్ల సలివేంద్ర పెట్టడం జరిగింది. కొన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాము. కానీ ఇప్పుడు ఏంటంటే మామూలుగా మంచినీళ్లు, మజ్జిగ, నిమ్మకాయ నీళ్లు ఈ ఎండాకాలం అయిపోయిన దాకా ఇలాగే కొనసాగద్దని, ఎల్లప్పుడూ ఇట్లాగే ఇస్తామని.